కొత్త అప్కమింగ్ మేకర్స్ కమర్షియల్ కంటెంట్లు తీయడం ఆపేయండి. సో చాలామంది మానేశారు, ఇంకా తీసే వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. కొత్త కమర్షియల్ కంటెంట్లు తీయకండి. సో ఈ విషయం మాట్లాడుకునే ముందు సో నేను మీకు ఒక విషయం చెప్పాలి. సో చాలామంది నిన్న మొన్న రివ్యూ చెప్పిన దానికి అన్న ఏంటన్నా మీరు రివ్యూ చెప్తున్నారని పర్సనల్గా కాల్స్ చేయటం కానీ కింద కమెంట్స్ కానీ, సో దానికి నేను ఒక చిన్న ఆన్సర్ ఇద్దామని వచ్చాను. బేసిక్గా నేను ఒక 4 years నుంచి చాలా కష్టపడుతూ కంటెంట్లు చేసుకుంటూ వచ్చాను. 4 yearsగా fights కానీ స్క్రిప్ట్లు రాసుకుంటూ కానీ ఇప్పుడు నా సిచ్యువేషన్ అనేది చాలా డిఫికల్ట్గా ఉంది. సో ఎందుకు అంటే ఈ 4 years నేను ఏమైనా రెవెన్యూ తీసుకున్నా అది మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ యూట్యూబ్ ఛానల్ మీద పెట్టి కంటెంట్స్ మీద పెట్టి సో రొటేషన్ చేసుకుంటూ కంటెంట్లు చేసుకుంటూ వచ్చాను. ప్రజెంట్ ప్రొడ్యూసర్స్ కూడా చాలామంది నష్టాల్లో ఉన్నారు అండ్ నేను కూడా నష్టాల్లోనే ఉన్నాను. సో కొన్ని రోజులు మూవీ రిలేటెడ్ కంటెంట్స్ చేద్దామని నేను మన ఛానల్లో ఎంగేజ్ చేద్దాం, దీని పరంగా కొంత రెవెన్యూ వస్తుంది, దాని తర్వాత నేను మంచి కంటెంట్లు చేద్దామనే ఉద్దేశంతోనే నేను ఒక మూవీ లవర్గా మూవీ కంటెంట్లు చేద్దామని నిర్ణయించుకొని మూవీ కంటెంట్స్ చేస్తున్నాను. సో ఎందుకంటే మూవీకి కూడా అది సపోర్ట్ అవుతుంది, యాజ్ యూజువల్ నా కెరియర్కి కూడా అది ఎంతో కొంత హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతోనే మూవీ రివ్యూస్ కానీ మూవీ రిలేటెడ్ కంటెంట్స్ కానీ చేస్తున్నాను. సో దీన్ని మీరు ఎవరు నెగిటివిటీగా తీసుకోకండి. సో నా పొజిషన్ అలాంటిది. నేను ఇన్ని రోజులు ఇంత పెద్ద ఛానల్ పెట్టుకొని కూడా నేనేం పెద్దగా సంపాదించలేదు. నా ఇల్లు చూసారంటే సగం విరిగిపోయి ఉంటుంది. ఇప్పటికి నేను ఇల్లు కూడా కట్టించుకోలేదు, నేనేం సంపాదించలేదు. ఇలాగే ఈ మూవీ రిలేటెడ్ కంటెంట్స్ చేసుకుంటూ అండ్ ప్యారలల్గా నా స్టోరీ ఏదైతే డెవలప్మెంట్ చేసుకుంటూ ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వద్దామని వెయిట్ చేస్తున్నాను. సో మీరు ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి, మీరు ఎవరు తప్పుగా తీసుకోకండి. నన్ను ఇలాగే సపోర్ట్ చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకి ఎప్పుడూ కృతజ్ఞతలుగా ఉంటాను. ఎవరైనా మిగతా వాళ్ళకి నేను ఇలా చేయటం ఎవరికి కొంతమందికి నచ్చకపోయి ఉండొచ్చు, వాళ్ళందరికీ నేను చెప్పే రీజన్ ఇది. సో నా రియాలిటీ రీజన్ మీకు చెప్పాను. ప్రజెంట్ ప్యారలల్గా మూవీ రిలేటెడ్ కంటెంట్స్ చేసుకుంటూ అండ్ స్టోరీ డెవలప్ చేసుకుంటూ మీకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇద్దామని ముందుకు వచ్చి మన ఛానల్లో మూవీ రిలేటెడ్ కంటెంట్స్తో పాటు పబ్లిక్ కంటెంట్స్ కూడా చేస్తారు. ఇక పైన అవి కూడా వస్తాయి, సాయి అన్న అని ఆ కాంటెంట్లు కూడా చేస్తూ మీ ముందుకు తీసుకొస్తారు. ఇప్పుడు కొత్త వాళ్ళు కమర్షియల్ కంటెంట్లు తీయకండి అనేది ఎందుకు టాపిక్ తీసుకున్నామంటే, చాలామంది కొత్త అప్కమింగ్ మేకర్స్ ఒక ఫైటు దుబాయ్లో ఒక పాట, లేకపోతే ఏ బ్యాంకాక్లో గోవాలో ఒక పాట తీసేయటం, ఒక ఫైట్ తీసేయటం, ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. సో ఇలాంటి కమర్షియల్ కంటెంట్ తీయటం వల్ల ప్రొడ్యూసర్ మనీ లాస్ అయితే అవుతుంది. ఎందుకు అంటే కమర్షియల్ కంటెంట్స్కి ఒక ఫ్యాన్ బేస్ ఉంది, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఒక ఫ్యాన్ బేస్ ఉంది. సో అది ఫ్యాన్ బేస్ ఇప్పుడు కూడా వస్తూనే ఉంది. బట్ పెద్ద హీరోలు కూడా ఇప్పుడు రియాలిటీ కాంటెంట్లకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. కమర్షియల్ కంటెంట్లు ఎందుకు తీయకూడదని చెప్తున్నానంటే, పెద్ద హీరోల కంటే ఫ్యాన్ బేస్ ఉంటుంది, విజిల్స్ చేస్తాం, పాటలు వస్తే విజిల్స్ చేస్తాం, fights వస్తే విజిల్స్ చేస్తాం. మనం ఒక డెబ్యూట్ కంటెంట్ జనాలకి పరిచయం అవ్వాలి అన్నప్పుడు fights, ఎలివేషన్స్ అంటే నేను ఒక middle class power web series చేసి కమర్షియల్ కంటెంట్ తీసాను. నేను ఫేస్ చేసింది మీరెవరూ ఫేస్ చేయకూడదు. సో నేను ఎలాగో ఫేస్ చేసి ఎంత కొంత రెవెన్యూ అనేది పోగొట్టుకున్నా, ఇది ఎవ్వరు ఇకపైన అలా ఎవరు పోగొట్టుకోకూడదనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియోలో 100 మందిని కాకపోయినా ఒక 10 మంది ప్రొడ్యూసర్స్నైనా సేవ్ చేస్తుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. సో ప్రొడ్యూసర్ మనీ లాస్ అవ్వకూడదు అంటే కమర్షియల్ కంటెంట్లు తీయకండి. ఎలాంటి కంటెంట్స్ చేయాలి? కథలో కొత్త అటెంప్ట్ ఉండాలి, న్యాచురల్గా స్క్రిప్ట్ ఉండాలి. అంటే చాలా ఆ కామెడీ రాసుకున్నా అండ్ ఎలివేషన్స్ ఏమైనా రాసుకున్నా చాలా రియాలిటీ స్టోరీ తీసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడ ఒక గ్రామంలో ఒక చిన్న, ఫర్ ఎగ్జాంపుల్ మనం లాపాతా లేడీస్ మూవీ ఎగ్జాంపుల్ తీసుకుందాం. అది ఒక గ్రామంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ని వాళ్ళు బేస్ చేసుకొని వైఫ్ తప్పిపోయింది. సో నా ఇన్సిడెంట్ మీద స్లో తక్కువ బడ్జెట్లో వాళ్ళు ఒక మంచి కల్పితాలు చేసుకొని నీట్గా రియలిస్టిక్గా డెబ్యూట్ కాస్టింగ్తోనే ఉన్నారు, కాస్టింగ్ అందులో కూడా, కానీ బట్ డెబ్యూట్ కాస్టింగ్తోనే నీట్గా తక్కువ బడ్జెట్లో సినిమా తీశారు. సో అది ఎంత పెద్ద సక్సెస్ అయిందంటే దాదాపు థియేటర్స్లోనే 27 CR to 30 CR దగ్గరికి కలెక్షన్ చేసింది సినిమా. సో ఇది ఎందుకు చేసింది అంటే కథలో చాలా రియాలిటీ ఉంది, చాలా మంచి క్యారెక్టర్స్, మంచి ఆర్టిస్టులు, మంచి ఆ క్యారెక్టర్ ఆర్ట్స్ కూడా చాలా బాగా రాసుకొని నీట్గా ఆ సినిమాని అయితే చేశారు. ప్రతి డిపార్ట్మెంట్, ఆర్టిస్టులు కానీ, కెమెరామ్యాన్ కానీ, ఎడిటర్స్ కానీ, డిఐ కానీ, మ్యూజిక్ కానీ, ప్రతిదీ చాలా నీట్గా తీసుకొని సెలెక్టివ్గా మన కథకి ఏం కావాలో అంతవరకే వెళ్ళాలి. అలాంటి రియాలిటీ కథలు చాలా వస్తున్నాయి ఈ మధ్య. రీసెంట్గా ప్రేమలో కథ కూడా అంతే రియాలిటీ కథ. సో ఈ రియాలిటీ మూవీస్ మీద నేను ఇంకొక వీడియో చేస్తా. బట్ మనం రియాలిటీగా కథ ఉంటే జనాలు అనేది యాక్సెప్ట్ చేస్తారు. రియాలిటీగా కథ తీస్తే థియేటర్లో అండ్ ఓటీటీలో రెండిట్లో మనకు ఆదరణ అయితే వస్తుంది. కమర్షియల్ కంటెంట్కి రియాలిటీ కంటెంట్కి బడ్జెట్ కూడా చాలా డిఫరెన్స్ వస్తుంది. మనం కమర్షియల్ కంటెంట్లో 10 మందితో సాంగ్స్ పెట్టాలి, 10 మందితో fights పెట్టాలి. రియాలిటీ కంటెంట్లో మంచి ఎమోషన్తో ఆ సాంగ్స్ పెట్టే బడ్జెట్, ఆ fights పెట్టే బడ్జెట్, ఏదో ఎక్కడెక్కడో సాంగులు తీయాలి, ఎక్కడెక్కడో ఇవి తీయాలి, ఆ బడ్జెట్ని క్వాలిటీకి పెడతాం. సో కమర్షియల్ ఎలిమెంట్స్ అనేది మూవీలో ఉండాలి. సో ఎంతవరకు ఉండాలి? కమర్షియల్ ఎలిమెంట్స్ అనేవి ఒక 10 to 20% ఉండాలి. అంటే ఎక్కడైనా మనకి సినిమాటిక్ లిబర్టీస్ మూవీస్ తీసుకునేటప్పుడు ఎక్కడైనా మనకి ఇక్కడ హీరో ఇలా రావాలి, ఇక్కడ ఇలా మాట్లాడాలి, రియాలిటీలో కొన్ని జరగనివి మనం కల్పితాలు చేసుకుంటాం. 10 to 20% మాత్రమే కమర్షియల్ ఎలిమెంట్స్ ఉండాలి, మిగతాదంతా రియాలిటీగానే వెళ్ళాలి. Because నేను చేసిన మిస్టేక్ మీరు ఎవరు చేయకూడదనే ఉద్దేశంతో చెప్తాను. సో ఇది మీకు తప్పుగా అర్థం అవ్వచ్చు, ఏంట్రా వీడు ఎలా చెప్తున్నాడు అనుకోవచ్చు, బట్ చెప్తున్నా. సో నా సబ్స్క్రైబర్స్ నన్ను ఇంత దూరం సపోర్ట్ చేస్తూ తీసుకొచ్చారు, వాళ్ళకి అప్కమింగ్ మేకర్స్ నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. సో వాళ్ళకి వీడియో యూజ్ అవుతుందనే నేను చెప్తున్నాను, ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి. బడ్జెట్ ఎక్కడ ఖర్చు పెట్టాలి? సో బడ్జెట్ ఎక్కడ ఖర్చు పెట్టాలంటే క్వాలిటీ దగ్గర ఖర్చు పెట్టాలి. మనం కాస్టింగ్ ఇవన్నీ ఏంటంటే 5 to 6 members senior ఆర్టిస్టులను తీసుకొని మిగతా బడ్జెట్ క్వాలిటీ దగ్గర ఖర్చు పెట్టాలి. సో డెబ్యూట్ కాస్టింగ్ తీసుకోవాలి. డెబ్యూట్ అంటే హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, కొత్త వాళ్ళని తీసుకొని డెడికేటెడ్గా వర్క్ చేసే టీంను సెట్ చేసుకొని రియాలిటీ కాన్సెప్ట్ తీసుకొని ఒక విలేజ్ బ్యాక్ డ్రాపా, లేకపోతే ఒక స్లమ్ ఏరియా బ్యాక్ డ్రాపా, లేకపోతే ఒక హైదరాబాద్ బ్యాక్ డ్రాపా, లేకపోతే ఒక వైజాగ్ బ్యాక్ డ్రాపా, ఏదైనా రియాలిటీగా ఒక ఇన్సిడెంట్ని తీసుకొని దాన్ని బేస్ చేసుకొని కంటెంట్ని క్రియేట్ చేయాలి. సో బడ్జెట్ ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ తగ్గించాలి? సో బడ్జెట్ అనేది మన కాస్టింగ్ దగ్గర తగ్గించుకోవాలి, క్వాలిటీ దగ్గర తగ్గించకూడదు. సో కాస్టింగ్ దగ్గర అంటే మనం డెబ్యూట్ కాస్టులు తీసుకొని 5 to 6 members senior ఆర్టిస్టులను తీసుకుంటే మన కథకి ఎలా యాప్ట్ అవుతారో అలాంటి ఆర్టిస్టులని ఒక 5-6 మందిని తీసుకొని మిగతా అంతా డెబ్యూట్ కాస్టింగ్ పెట్టుకోవాలి. అంటే హీరో అవ్వచ్చు, హీరోయిన్ అవ్వచ్చు, హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ అవ్వచ్చు, ఇలాంటివి డెబ్యూట్ కాస్టింగ్ తీసుకుంటే మీకు బడ్జెట్ ఇక్కడ సేఫ్ అవుతుంది. క్వాలిటీ దగ్గర ఖర్చు పెట్టాలి. ఎక్కడ కెమెరా డిపార్ట్మెంట్, మ్యూజిక్, డిఐ దగ్గర మనం క్వాలిటీ కోసం ఖర్చు పెట్టాలి. లొకేషన్స్. సో మనం ప్రతిసారి ఎక్కడో ఇల్లు బాగుంటుంది, ఆ ఇల్లు బాగుంటుంది కదా, కథకి ఏ టైం లైన్లో జరుగుతుంది, ఏ టైంలో జరుగుతుంది, టైం లైన్ పక్కన పెట్టినా ఏ టైంలో జరుగుతుంది, 4 o'clock scene జరుగుతుందా, 5 o'clock scene జరుగుతుందా, ఈవినింగ్ 5:30కి సీన్ జరుగుతుందా, ఎక్కడ జరుగుతుంది, అక్కడ ఎలాంటి లైటింగ్ వస్తుంది, అది కూడా అబ్జర్వ్ చేసుకొని. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అనుకోండి, ఇప్పుడు జనవరిలో మనకి ఆ సీన్ జరుగుతుంది, ఎర్లీ మార్నింగ్ మంచు ఎక్కువ ఉంటుంది, ఆ మంచు ఉండేటట్టు అంబియన్స్ తీసుకోవాలి. ప్రతిదీ రియాలిటీగా మనం లొకేషన్స్ కూడా ఉండేటట్టు చూసుకోవాలి. మోస్ట్లీ రియాలిటీ లొకేషన్స్ ఉండేటట్టే చూసుకోవాలి. మన దరిదాపుల్లో ఎక్కడైతే చుట్టుపక్కల మన ఇల్లు లొకేషన్స్ ఉన్నాయో అక్కడే కథ రాసుకోవాలి. అప్పుడే మనకి ప్రొడక్షన్ వాల్యూస్ కూడా తగ్గుతుంది. ప్రొడక్షన్ వాల్యూస్ తగ్గించుకోవాలి, కాస్టింగ్స్ దగ్గర తగ్గించుకోవాలి, క్వాలిటీ దగ్గర ఖర్చు పెట్టాలి అండ్ ప్రమోషన్స్ దగ్గర ఖర్చు పెట్టాలి. సో లాస్ట్ పాయింట్ ఏంటంటే, చాలామంది అప్కమింగ్ మేకర్స్ కమర్షియల్ సినిమాలు చూసి చూసి మనం కూడా ఎలాగే తీయాలి, ఎలాగే సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. అది కొంతమందికి వర్తిస్తుంది, కానీ ఎక్కువ మంది ఎలా చేయాలంటే, చాలామంది ఇప్పుడు మనకి ఓటీటీస్లో కొత్త కొత్త కాంటెంట్ రిలీజ్ అవుతున్నాయి, రియాలిటీ కాంటెంట్ రిలీజ్ అవుతున్నాయి, రొమాంటిక్ కాంటెంట్ రిలీజ్ అవుతున్నాయి, అన్నీ కూడా హిట్ అవుతున్నాయి. ఎందుకు? ఓటీటీ వాళ్ళు కూడా ఎలా తీసుకుంటారంటే వాళ్ళకి రియాలిటీ ఉంది, రియాలిటీ ఉండాలి, క్వాలిటీ కనపడాలి, కంటెంట్లో కథ దమ్ము ఉండాలి. సో అది మనం ఏం చూసుకోవాల్సింది, మన పాటలు ఉన్నాయా, ఫైట్లు ఉన్నాయా, ఇక్కడ హీరో ఎలా ఎలివేట్ అయ్యాడా అనేది కాదు. కథలో హీరో ఏం చేయగలుగుతాడు, హీరోకి ఎంత సత్తా ఉంది అనేది మనం ఆర్క్ చాలా నీట్గా క్రియేట్ చేసుకోవాలి. రియల్ ఇన్సిడెంట్ల మీదే మోస్ట్లీ కథలు రాసుకోవాలి. ఎందుకంటే పాత కథల నుంచి మనం ఇన్స్పైర్ అయ్యి తీసుకుంటే ఏముంటుందంటే ఇంకా అక్క సెంటిమెంటు, నాన్న సెంటిమెంటు, అమ్మ సెంటిమెంట్ ఇవన్నీ అయిపోయినాయి. రియల్ ఇన్సిడెంట్లు ఎవరు చూపించనివి, మనం ఎవరు చూపించనివి కథగా రాసుకొని మనం కల్పితాలు చేసుకొని ప్రజెంట్ జనరేషన్ ఎలా ఉంది కల్పితాలు చేసుకొని అద్భుతంగా చిత్రీకరించి జనాల ముందుకు తీసుకెళ్తే, ఒకవేళ థియేటర్లో మన ప్రమోషన్ లేక అప్స్ అండ్ డౌన్స్ అయినా నెక్స్ట్ ఎక్కడో దగ్గర ఓటీటీ దగ్గర అది హిట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, జనాల్లో రికగ్నైజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా అనేది చాలా స్పీడ్గా ఉంది. సో మీరు ఎలాంటి కాంటెంట్ ఇచ్చినా జనాలకి అది కనెక్ట్ అయ్యింది అంటే ఎక్కడికో తీసుకెళ్ళి కూర్చోబెడతారు. సో అది ప్రజెంట్ యూత్ని, ప్రజెంట్ జనరేషన్ని మైండ్లో పెట్టుకొని కమర్షియల్ కంటెంట్లు అనేది పక్కన పెట్టి ప్రొడ్యూసర్స్ గురించి ఆలోచించండి. Save trees, save earth, save producers. మనం ఇలాగే కమర్షియల్ కంటెంట్లు తీసుకుంటూ వెళ్తే చివరికి ప్రొడ్యూసర్ అనేవాళ్ళు మిగలరు. దానివల్ల డెబ్యూట్ సినిమాస్ కానీ, డెబ్యూట్ ఆర్టిస్టులు కానీ, డెబ్యూట్ డైరెక్టర్స్ కానీ ఎవరు ఇంట్రడ్యూస్ అవ్వలేరు. సో మనం చేసే చిన్న తప్పు సినిమా మొత్తాన్ని పనిష్ చేస్తుంది. ఒక్క తప్పు చేస్తే మనం ఎంత బడ్జెట్ పెట్టాం అంత లాస్ అవుతుంది. 50% లాస్ అవ్వచ్చు, 40% లాస్ అవ్వచ్చు, 90% లాస్ అవ్వచ్చు, 100% కూడా లాస్ అవ్వచ్చు. సో సినిమా చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రతి ఎలిమెంట్ని ఎక్కడ ఎలా రాస్తున్నాం, ఎంతమంది కథ చెప్పినా కూడా కథ చాలా బాగుంది, మీరే మీ ఆలోచనలోనే కథ బాగుంది, ఓకే మీ ఆలోచనలో కథ బాగుంది, ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి, ఇంకొకరు చెప్పిన దాంట్లో చూడాలి, వాళ్ళు ఏం చెప్తున్నారు అన్నీ విని కథ కలుపుకొని దాంట్లో కథలో అన్నీ ఇంక్లూడ్ చేసి ఏది బాగుంది ఫైనల్గా కథ అనేది ఎక్కడైనా ప్రీ ప్రొడక్షన్ వర్క్ దగ్గరే మనం అన్ని మిస్టేక్స్ చూసుకొని ప్రీ ప్లాన్డ్గా అన్నీ సెట్ చేసుకొని సెట్స్ పైకి తీసుకెళ్ళి నీట్గా చిత్రీకరించి జనాలకి ఇవ్వాలి. సో ఇది నేను చెప్పాలనుకుంది. సో నేను కూడా కథ రాస్తున్నాను. సో తొందరపడకుండా కంగారు పడకుండా నీట్గా మంచి కథ రాద్దాం. ఒక్క సినిమా ఇచ్చినా రెండు సినిమాలు ఇచ్చినా మనం ఎంత మంచి సినిమా ఇస్తున్నాం అనేది జనాలు గుర్తిస్తారు. సో ఇది నేను చెప్పాలనుకుంది. సో ఇది మీకు ఎంతవరకు యూజ్ అవుతుందో నాకైతే తెలియదు, బట్ నాకున్న రియాలిటీ మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి, అప్కమింగ్ మేకర్స్కి యూజ్ అవుద్దని చెప్పాను. అప్కమింగ్ మేకర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. సో వాళ్ళకి యూజ్ అవ్వచ్చు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.